ఓటర్లు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నానని, పార్లమెంటు నియోజకవర్గ కార్యకర్తలకు అందుబాటులో ఉంటారని మాజీ ఎంపీ మాలోత్ కవిత తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆమె నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీలు రవీందర్రావు, సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్లతో కలిసి మాట్లాడారు. పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఇంతకాలం నాతో కలిసి ఉన్న కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పటి నుంచి మానుకోట నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి తనను నమ్మిన కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న 6 గ్యారంటీల హామీలపై పోరాటం చేయడానికి వెనకాడమన్నారు.
భావిస్తా ఉన్నా. కానీ ఇవాళ రాష్ట్రంలో ఒక మహబూబాబాదే కాకుండా రాష్ట్రంలోనే ఒక వేవ్లో అంటే అనుకున్న దానికంటే బీఆర్ఎస్కి కనీసం కొన్ని సీట్లు వస్తే భావించాం. కానీ అనుకున్న దాంట్లో కంటే కూడా ఇవాళ ప్రజలు అంటే అందరు మార్పు అని ఒక అనుకున్నారు. కానీ ఆ మార్పు అది ఏందో అది ప్రజల్లో కనపడలేదు, ప్రజల్లో అది భావించలేదు స్పష్టంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కనపడ్డది. ఏదున్నా ప్రజాక్షేత్రంలో ఉండేవాళ్ళం, ప్రజల సమస్యల కోసం పోరాడే వాళ్ళం. ఇవాళ ఎంపీ ఉంటేనో లేకపోతే ఎమ్మెల్యే అయితేనే ప్రజలకు సేవ చేయాలనే భావనతో ఉండేవాళ్ళం కాదు. ఇవాళ గెలిస్తే ఉప్పొంగిపోయేవాళ్ళం కాదు, ఓడిపోతే కుంగిపోయేవాళ్ళం కాదు. కాబట్టి ఇవాళ నేను పార్లమెంట్ సభ్యురాలుగా లేకపోయినా.